అందరికీ నమస్కారం. నేను మీ ఆర్ఎన్ నాగరాజు. తెలంగాణ బీజేపీ అధ్యక్షుని ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీ పార్టీ ఎవరైతే మనం అనుకున్నామో ఆ వ్యక్తులు కాకుండా మిగతా ఎవరైతే రామచంద్రరావు గారికి ఇవ్వడం జరిగింది, మాజీ ఎమ్మెల్సీ. అయితే అందరూ సాధారణంగా ఆ బీజేపీ తెలంగాణలో ప్రధానంగా బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల్ని బీసీ అని నిదాన నినాదంతో ఖచ్చితంగా బీజేపీ ముందుకెళ్తుంది కాబట్టి బీసీ సామాజిక వర్గంలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈటెల రాజేందర్ గారు, ధర్మపురి అరవింద్ గారు ఇద్దరు కూడా ప్రధానంగా బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు కాబట్టి ఖచ్చితంగా మనం కూడా వీళ్ళిద్దరిలో ఎవరొకరికి ఇస్తారని చెప్పి భావించాం. అదేవిధంగా ఈటెల రాజేందర్ గారు చూసిన చూసుకున్నట్లయితే మాత్రం ఇతర పార్టీల నుంచి వచ్చినా సరే పరిపాలన పరంగా పార్టీ అడ్మినిస్ట్రేషన్ ఇవన్నీ కూడా రాజకీయపరమైన అనుభవజ్ఞుడు కాబట్టి, అందులో బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ బీజేపీ అధ్యక్షులుగా ఈటెల రాజేందర్ గారికి ఇస్తారేమో అని ఒక వర్షంతో మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా పార్టీ సిద్ధాంతాలు, అదేవిధంగా బీజేపీ పార్టీ ఐడియాలజీ బాగా తెలిసిన వ్యక్తి, అదేవిధంగా ఆ తెలంగాణలో ఏదైతే మనకి ఆ పసుపు బోర్డు తీసుకొచ్చిన తీసుకొచ్చినటువంటి ధర్మపురి అరవింద్ గారికి అవకాశం ఉంటుంది అని చెప్పి మనం భావించాము. అదేవిధంగా కేసీఆర్ గారి కుటుంబం పైన కూడా ధర్మపురి అరవింద్ గారు ఎన్నికల ముందు కూడా చాలా బలంగా పోరాటం చేయడం జరిగింది. బీజేపీ పార్టీ సిద్ధాంతాలతోటి అంటే తండ్రి గారు డి శ్రీనివాసరావు గారు కాంగ్రెస్ పార్టీలో రెండు సార్లు పీసీసీ చీఫ్ గా పనిచేసినా సరే ధర్మపురి అరవింద్ గారు మాత్రం ఖచ్చితంగా ఈ బీజేపీ పార్టీ సిద్ధాంతాలను నమ్ముకొని మొదటి నుంచి కూడా పార్టీ నుంచి ఆ పని చేయడం జరిగింది. అదేవిధంగా ఎంపీగా కూడా ఆయన గెలవడం జరిగింది కాబట్టి కవిత గారు అంటే కేసీఆర్ గారి కుటుంబం నుంచి ఉన్న కవిత గారిని కూడా ఓడించి బీజేపీ పార్టీ నుంచి గెలవడం గెలిచారు కాబట్టి ఖచ్చితంగా ధర్మపురి అరవింద్ గారు కూడా బీజేపీ పార్టీ సిద్ధాంతాలు లేకపోతే బీజేపీ పార్టీ యొక్క ఆ మొదటి నుంచి ఉన్న వ్యక్తుల్లో ధర్మపురి అరవింద్ గారు కూడా ఒకరు కాబట్టి ఖచ్చితంగా ఆయన కూడా అవకాశం ఉంటుందని భావించాం. అంటే బీసీ సామాజిక వర్గం సంబంధించిన ఈ ఇద్దరు ఇద్దరు వ్యక్తుల్లో పరిపాలన పరంగా చూసుకుంటే ఈయన్ని, పార్టీ పరంగా చూసుకుంటే ఆయన్ని ఎన్నుకుంటారేమో మనం భావించాం. కానీ మాకు కానీ అదేవిధంగా బీజేపీ పార్టీలో ఉన్న వ్యక్తులు కానీ ఊహించలేని రీతిలో ఎమ్మెల్సీ రామచంద్ర గారికి ఇవ్వడం జరిగింది. అయితే బీజేపీ ఏదైనా స్ట్రాటజీ ప్రకారం ఇచ్చారా, లేదంటే వీళ్ళిద్దరిలో ఎవరికి ఇచ్చినా సరే ఇంకో వర్గం అనేది కొంచెం భేదాభిప్రాయాలు వచ్చి వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మూడో వ్యక్తికి ఇచ్చినట్లయితే ఎటువంటి అభ్యంతరం ఉండదని చెప్పి బీజేపీ ఒక వ్యూహం ప్రకారం ఇచ్చింది అనేది మనకి ఇంకా తెలియదు. కానీ ఖచ్చితంగా ఆ ఎవరైతే రామచంద్రరావు గారు కూడా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల్లో నుంచి ఆర్ఎస్ నుంచి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వ్యక్తులు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ కూడా పనిచేశారు కాబట్టి ఖచ్చితంగా ఆ రామచంద్రరావు గారు కూడా అంటే ఎవరితో కూడా అంత విభేదాలు ఉన్న వ్యక్తి కాదు అన్న భావన కూడా కలిగింది. అలాంటి వ్యక్తికి ఇవ్వడం వల్ల ఎటువంటి ఆ సమస్య ఉండదు అనే కోణంలో కూడా ఒక రకంగా ఉంది. ఇద్దరు వ్యక్తులు ఇస్తే ఒక వ్యక్తికి ఇస్తే ఇంకో వ్యక్తికి ఇంకో వర్గం అనేది విభేదాలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి మూడో వ్యక్తికి ఇచ్చినట్లయితే ఏ రకమైన ఆ ఈ విభేదాలు రాకుండా ఉంటాయి, పార్టీ నిలబడుతుంది అన్న ఉద్దేశంతో కూడా బీజేపీ స్ట్రాటజీ ప్రకారం ఏమైనా ఆలోచించిందేమో ఏమో అని నాకు అనిపించింది. కాబట్టి ఏదైతే మనం తెలంగాణ బీజేపీ అధ్యక్షులు ఎన్నుకునే క్రమంలో మనం ఎవరైతే ఈటల రాజేందర్ గారు కావాలి, లేకపోతే ధర్మపురి అరవింద్ గారు, వీరిద్దరి పేర్లు ఎవరు చేస్తారని చెప్పి మనం భావించామో, అలా కాకుండా మూడో వ్యక్తికి ఇవ్వడానికి రామచంద్రరావు గారికి కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పి నేను చివరిలో చెప్పాను. రామచంద్రరావు గారు కూడా అవకాశం ఉంది, ఆయన పేరు కూడా పరిశీలిస్తారని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ బీజేపీ ఏ రకమైన స్ట్రాటజీతో ముందుకెళ్ళిందని మనకు ఇప్పుడే తెలియదు. రామచంద్రరావు గారు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన మూవ్మెంట్ ఏ రకంగా ఉంటుంది, ఏ రకమైన బలంగా పార్టీని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు అనే విషయం మనం ఏంటంటే భవిష్యత్తులో అంటే ఖచ్చితంగా రామచంద్రరావు గారికి ఎందుకు ఇచ్చారు, ఈ ఇద్దరు బీసీ సామాజిక వర్గం చెందిన వ్యక్తులు బలంగా ఉన్నప్పుడు ఇద్దరు కూడా బలమైన నాయకత్వం తెలిసిన వ్యక్తులు, అనుభవజ్ఞులు కాబట్టి మూడో వ్యక్తి కూడా ఎందుకు ఇచ్చారు ఎందుకు ఇచ్చారు అనేది ఆయన యొక్క బీజేపీ పార్టీని ఏ రకంగా తీసుకెళ్తారు అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ అధ్యక్షులు ఏదైతే బాధ్యత ఉందో తెలంగాణ బీజేపీ అధ్యక్షుల బాధ్యత రామచంద్రరావు గారికి ఎందుకు ఇచ్చారు అనేది రామచంద్రరావు గారు ఈ బీజేపీ పార్టీని లిఫ్ట్ చేసే విధానాన్ని బట్టి ఆధారపడే అవకాశం ఉంటుంది. అప్పుడు మనకి తెలిసే అవకాశం ఉంటుంది, రామచంద్రరావు గారికి ఇది ఇందుకోసం ఇచ్చారా, ఇందుకోసమే రామచంద్రరావు గారిని సెలెక్ట్ చేశారా అనేది మనకి తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి అధ్యక్ష పదవి తీసుకున్నారు కాబట్టి కొన్ని రోజులు కొన్ని కార్యక్రమం జరిగితే కానీ జరిగితే కనుక కనుక ఖచ్చితంగా ఒక అంచనా వేసే అవకాశం ఉంటుంది. బీజేపీ పార్టీ ఈ బేస్ మీద రామచంద్రరావు గారికి ఇచ్చారు, ఈ ఆలోచనతో రామచంద్రరావు గారికి ఇచ్చారని చెప్పి మనం గెస్ చేసే అవకాశం ఉంటుంది.